ఏపీలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అయితే ఇదే సందర్భంలో ఆయన ఇంటింటికి వెళ్ళి స్వయంగా పెన్షన్ ఇస్తున్నారు కదా, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు మొన్నే రీసెంట్గా మన chandrababu naidu గారి పార్టీ వచ్చిందండి. ఆ పార్టీ రావడం వల్ల అభివృద్ధి అనేది చాలా వెనకబడిపోయింది. ఇప్పుడు ఉన్నట్టుండి అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ chandrababu గారు కానీ అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అట్లా చేస్తున్నారు.
అంటే ఇంతకు ముందు మనకి వాలంటీర్ల సిస్టమ్ ఉంది కదా, స్వయంగా వెళ్ళకుండా కాకపోయినా కానీ వాలంటీర్ల త్రూ అనేది పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. మరి అది బెటర్ ఉందా, మరి ఇది బెటర్ ఉందంటారా?
వాలంటీర్స్ అంటే వాళ్ళు లేకపోయినా ఇంతవరకు మనం పింఛన్లు ఇచ్చాము, అన్ని అభివృద్ధి పనులు అన్నీ చేసామండి. నాకు తెలిసి అది కూడా అవసరం లేకపోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మరి వాలంటీర్లకి లాస్ట్ టైం చూసుకుంటే గవర్నమెంట్లో మనకి 5,000 ఇచ్చారు టీడీపీ వైఎస్ఆర్సీపీలో. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ 10,000 ఇస్తా అంటుంది. మరి వారు ఎప్పటికైనా వాళ్ళు వాలంటీర్ల సిస్టమ్ అనేది పెంచుతారు అనుకోవచ్చు?
మేబీ పెంచే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే అభివృద్ధి, నిరుద్యోగులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ప్లస్ అవుద్ది, అట్లా అని అభివృద్ధి జరిగిద్ది, అట్లా అవకాశాలు.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, సో పవన్ కళ్యాణ్ గారికి ఇంతకుముందు ఏ ఎక్స్పీరియన్స్ లేదు. ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలా రకాలైన పదవులు ఇచ్చారు ఆయనకి, వీటిని మేనేజ్ చేయగలుగుతాడా?
ఎక్స్పీరియన్స్ లేకపోయినా అతనికి అంత నాలెడ్జ్ ఉందని నేను అనుకుంటున్నాను. అతను మేనేజ్ చేయగలడు.
Thank you.